నమస్కారం న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం నేను మీ విజయదాస్ మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు రైతులు శ్రేయస్సు కొరకు రైతులు బాగుండాలనే ఉద్దేశంతో మామిడి రైతులకి ఎనిమిది రూపాయల ఫ్యాక్టరీకి ధర నిర్ణయించడం జరిగింది అదేవిధంగా నాలుగు రూపాయలు సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది ప్రజలు మంచి కోరి మన ప్రీత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది ఎన్డీఏ ఎన్డీఏ కూటమి మామిడి రైతులకు అండగా నిలబడింది దాంతోపాటు ఫ్యాక్టరీలు ఖచ్చితంగా ఎనిమిది రూపాయలు కొనాలని ఎన్డీఏ గవర్నమెంట్ చెప్పడం జరిగింది అదేవిధంగా నాలుగు రూపాయల సబ్సిడీ ప్రభుత్వం ఇస్తుందని కూడా చెప్పడం జరిగింది కానీ మన ఫ్యాక్టరీ వాళ్ళు ఏదైతే ఉందో ఎనిమిది రూపాయలకి కొనాలనేది ఎన్డీఏ గవర్నమెంట్ చెప్పడం జరిగిందో అది పాటించకుండా మూడు రూపాయలకే కొనడం జరుగుతుంది దీనివల్ల రైతులకు చాలా ఇబ్బందికర పరిస్థితి వచ్చింది రైతులకు కొయ్యడానికి కూడా ఖర్చులు కూడా రావడం లేదు చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజల సేల్స్ కోసం రైతుల శ్రేయస్సు కోసం ఎన్డీఏ కూటమి పెట్టిన ఎనిమిది రూపాయలు ఖచ్చితంగా మీరు కొనాలని ఫ్యాక్టరీ వారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చినా కూడా వాళ్ళు కొనకుండా రైతులకు సహాయం చేయవలసింది పోయి రైతులను అన్యాయం చేస్తున్న ఫ్యాక్టరీ వాళ్ళని ఖచ్చితంగా గవర్నమెంట్ తక్షణమే చర్యలు తీసుకోవాల్సింది అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా నాలుగు రూపాయల నుంచి ఆరు రూపాయలకు తగ్గిపోయినప్పుడు అప్పుడు ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా సబ్సిడీ ఇవ్వలేదు కానీ ఈరోజు రైతుల అయిన ఎన్డీఏ కూటమి ఎనిమిది రూపాయలు ఖచ్చితంగా ఫ్యాక్టరీ వాళ్ళు కొనాలా ఫోర్ రూపీస్ సబ్సిడీ గవర్నమెంట్ ద్వారా ఇస్తారని రైతుల శ్రేయస్ వరకు గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ రోజైనా ఖచ్చితంగా ఎయిట్ రూపీస్కు ఫ్యాక్టరీ వాళ్ళంతా కొనాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే రైతుల శ్రేయస్సు కోసం మనం అందరం కష్టపడి పనిచేయాల పార్టీలకు సంబంధం లేకుండా ఎన్డీఏ కూటమి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఫ్యాక్టరీ వాళ్ళు ఖచ్చితంగా ఎనిమిది రూపాయలు కొనాలని సందర్భంగా తెలియజేసుకుంటూ లేకపోతే వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలని తీసుకుంటారని మనం చేస్తున్నాయి సందర్భంగా మన ప్రియతమ్మ ముఖ్యమంత్రి గారు రైతులు శ్రేయస్సు కొరకు రైతులు బాగుండాలనే ఉద్దేశంతో మామిడి రైతులకి ఎనిమిది రూపాయల ఫ్యాక్టరీకి ధర నిర్ణయించడం జరిగింది అదేవిధంగా నాలుగు రూపాయల సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది ప్రజలు మంచి కోరి మన ప్రియుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది ఎన్డీఏ ఎన్డీఏ కూటమి మామిడి రైతులకు అండగా నిలబడింది దాంతోపాటు ఫ్యాక్టరీలు ఖచ్చితంగా ఎనిమిది రూపాయలు కొనాలని ఎన్డీఏ గవర్నమెంట్ చెప్పడం జరిగింది అదేవిధంగా నాలుగు రూపాయల సబ్సిడీ ప్రభుత్వం ఇస్తుందని కూడా చెప్పడం జరిగింది కానీ మన ఫ్యాక్టరీ వాళ్ళు ఏదైతే ఉందో ఎనిమిది రూపాయలకి కొనాలనేది ఎన్డీఏ గవర్నమెంట్ చెప్పడం జరిగిందో అది పాటించకుండా మూడు రూపాయలకే కొనడం జరుగుతుంది దీనివల్ల రైతులకు చాలా ఇబ్బందికర పరిస్థితి వచ్చింది రైతులకు కోయడానికి కూడా ఖర్చులు కూడా రావడం లేదు చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజల శ్రేయస్సు కోసం రైతుల శ్రేయస్సు కోసం ఎన్డీఏ కూటమి పెట్టిన ఎనిమిది రూపాయలు ఖచ్చితంగా మీరు కొనాలని ఫ్యాక్టరీ వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా కూడా వాళ్ళు కొనకుండా రైతులకు సహాయం చేయవలసింది పోయి రైతులను అన్యాయం చేస్తున్న ఫ్యాక్టరీ వాళ్ళని ఖచ్చితంగా గవర్నమెంట్ తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ట్వంటీ ఫోర్లో నాలుగు రూపాయల నుంచి ఆరు రూపాయలకు తగ్గిపోయినప్పుడు అప్పుడు ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా సబ్సిడీ ఇవ్వలేదు కానీ ఈరోజు రైతుల పక్షపాతి అయిన ఎన్డీఏ కూటమి ఎనిమిది రూపాయలు ఖచ్చితంగా ఫ్యాక్టరీ వాళ్ళు కొనాలా ఫోర్ రూపీస్ సబ్సిడీ గవర్నమెంట్ ద్వారా ఇస్తారని రైతుల శ్రేయస్ కొరకు గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ రోజైనా ఖచ్చితంగా ఎయిట్ రూపీస్కు ఫ్యాక్టరీ వాళ్ళంతా కొనాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా